మాట్లాడగా అంట అన్నీ పోతున్నాయి. జెండా లేడు. మైక్ తెచ్చే జెండా. జెండా లేడు.
లైటింగ్ పోతుంది. అన్న, కొద్దిగా వెడలు వెనక జరి అన్న.
వెనక జరుగు. ఓకే, అదే వెనక జరిగి తీసుకోండి అంటున్నా. వెనక జరుగు బ్రదర్. మీరు వెనక జరుగురు కదా అన్న. ఫోన్ చేయనా?
ఖతం అవుతుంది, దరిద్రం పోతుంది.
తోని రాష్ట్ర ప్రభుత్వం ఈ నిజామాబాద్ పట్టణంలో ఉన్నటువంటి నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని భారతదేశానికి సంబంధించి పసుపు బోర్డు కేంద్ర కార్యాలయంగా నిన్ననే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. పసుపు బోర్డు కేంద్ర కార్యాలయానికి భవనాన్ని ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులకు, ముఖ్యంగా రోడ్లు భవనాల శాఖ మాత్యులు గౌరవనీయులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి నేషనల్ టర్మరిక్ బోర్డు తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ పసుపు బోర్డు, నేషనల్ పసుపు బోర్డుకు బిల్డింగ్ రావడంలో సహకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఆ స్థానిక శాసనసభ్యులు, అదేవిధంగా జేడీఏ, అగ్రికల్చర్ కమిషనర్, అదేవిధంగా ఉన్నతాధికారులందరూ కూడా సహకరించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా నేషనల్ ఎన్టీబీ తరఫున, నేషనల్ టర్మరిక్ బోర్డు తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అనేక మంది అనేక రకాలుగా అవాకులు చవాకులు వెళ్ళిండ్రు. పసుపు బోర్డు ఎక్కడ, మీ కార్యాలయం లేదు, మీకు అది లేదు, ఇది లేదు. అరే మీరు అనేక సంవత్సరాలు, దాదాపు 60 సంవత్సరాలు మీరందరూ కూడా అనేక రకాలుగా ఆలోచన చేసిండ్రు, మేము పోరాటం చేస్తామన్నారు, అన్ని ఎన్నికల్లో హామీలు ఇచ్చిండ్రు, ఏ ఒక్కరు కూడా దాన్ని నెరవేర్చలేదు. కానీ అరవింద్ గారు ఇచ్చిన మాట కట్టుబడి ఎన్నికల కంటే ముందు బాండ్ రాసిచ్చి, ఏ రైతు బాండ్ రాసి ఇవ్వమని చెప్పలేదు, ఏ రైతు సంఘం దగ్గర కూర్చొని బాండ్ రాసి ఇవ్వలేదు. రైతుల మీద ఉన్నటువంటి ప్రేమతోని, చిత్తశుద్ధితోని, కేంద్ర ప్రభుత్వం అనే ఒత్తిడి తీసుకురావాలన్న సంకల్పంతోని బాండ్ రాసిచ్చి తన టర్మ్ పూర్తి కాకముందే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేత అక్టోబర్ 4వ తేదీ 2023 నాడు పసుపు బోర్డు అనౌన్స్ చేయించి, ఆ తర్వాత నిజామాబాద్కు వచ్చి నిజామాబాద్ రైతుల సమక్షంలో మీ కోరిక మేరకు మీ పార్లమెంట్ సభ్యుడి కృషి వల్ల మేము పసుపు బోర్డు ఇవ్వడం జరుగుతుంది. ఈ పసుపు బోర్డు వల్ల నిజామాబాద్ రైతులకే కాదు, యావత్ దేశంలో ఉన్నటువంటి పసుపు రైతులందరికీ కూడా మేలు జరుగుతుంది. కానీ ఈ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయాన్ని నిజామాబాద్ లో ఏర్పాటు చేస్తామని చెప్పి నరేంద్ర మోడీ గారు నిజామాబాద్ వచ్చిన సందర్భంగా గిరిరాజ్ కళాశాలలో రైతుల సమక్షంలో అనౌన్స్ చేయడం జరిగింది. ఎన్నికల తర్వాత పసుపు బోర్డు అనౌన్స్ చేస్తామని చెప్పిండ్రు, పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పిండ్రు. ఎన్నికల తర్వాత దాదాపు 6 నెలల కాలంలో కేంద్ర ప్రభుత్వం పైన అనేక ఒత్తిళ్లు, ఒక దిక్కు మహారాష్ట్రలో భారతీయ జనతా పార్టీ గవర్నమెంట్, ముఖ్యమంత్రి, మంత్రులు, రెండవ దిక్కు తమిళనాడులో ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీ హామీ ఇచ్చింది పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని, ఈ కేంద్ర కార్యాలయం మాకే ఇవ్వాలన్నటువంటి తమిళనాడు ఒత్తిడి, ఈ రెండు రాష్ట్రాల ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా ఒక ఎంపీ నిజామాబాద్లో తాను గెలిపించినటువంటి ప్రజల కోసం మళ్లీ నా పైన రెండోసారి కూడా నమ్మకం ఉంచి గెలిపించినటువంటి నా ప్రజలకు నమ్మకం నిలబెడతానటువంటి సంకల్పంతో 2 నెలలు నిజామాబాద్కు రాకుండా, హైదరాబాద్కు రాకుండా ఢిల్లీలోనే ఉండి కేంద్ర కార్యాలయాన్ని కూడా ఇక్కడే అనౌన్స్ చేయిస్తూ జనవరి 14వ తేదీ సంక్రాంతి రోజు, రైతుల పండుగ రోజు ఇక్కడ బోర్డు ఫార్మేషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత మేము అనేక ప్రైవేట్ భవనాలు చూసినాం, గవర్నమెంట్ భవనాలు చూసినాం. అన్ని చూసిన తర్వాత ఈ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం మనకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి రాస్తే రాష్ట్ర ప్రభుత్వం దానికి మాకు సహకరించి మా అందరి కృషి వల్ల, ముఖ్యంగా మా ఎంపీ గారి కృషి వల్ల ఆ కార్యాలయాన్ని మాకు కేటాయించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. వారందరూ భవిష్యత్తులో కూడా పసుపు రైతుల కోసం, పసుపు రైతుల అభివృద్ధి కోసం, పసుపు రైతుల సంక్షేమం కోసం ఎంతవరకైనా వెళ్తాం, ఎవరితోనైనా మాట్లాడతాం, ఎవరితోనైనా పని తీసుకుంటాం, కలిసి పనిచేసి రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం.